హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village T V. ఈ వీడియోని చూడండి.
మన TeluguVillageTV కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీ పిల్లల బర్త్డే షూట్ ఎలా చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో చూడండి. మీ పిల్లల ప్రీ బర్త్డే షూట్ కోసం మనకు ప్రాపర్టీస్ రెంట్కి ఇవ్వడానికి మన మంచిర్యాల పరిసర ప్రాంతమైన గోదావరిఖనిలో మన పాషాబాయ్ ఈ ప్రాపర్టీస్ అన్నీ రెంట్కి ఇస్తాడు. దానికి సంబంధించి ఇవన్నీ ఈ వీడియోలో చూడొచ్చు. తన దగ్గర ఉన్న ప్రాపర్టీస్ ఏమేమి ఉన్నాయో అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. ఎక్కడికంటే అక్కడికి తీసుకొస్తాడు, ఒకటే దగ్గర కాకుండా. ఇందులో ప్రాపర్టీస్ రెండు రకాలుగా ఉంటాయి. మనం అక్కడికి వెళ్ళి తీసుకోవడం ఒకటి, ఇదేమో mobile ప్రాపర్టీస్. మనం ఏ పార్కు తీసుకురమ్మంటే ఆ పార్కు తీసుకొచ్చి మనకు అనుకూలంగా సెట్ చేసి ఇస్తాడు. వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లా సెట్ చేస్తాడన్నమాట. ఇట్లా సెట్ చేసిన తర్వాత మనము మన పిల్లల్ని ఆడిపిస్తూ మనం ఫోటోషూట్ తీసుకోవాలి. ఇంకో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ప్రాపర్టీస్ అన్నీ తనే సెట్ చేస్తాడు. ఎక్కడ ఏ లొకేషన్లో చేయమంటే, ఏ చెట్టు కింద చేయమంటే ఆ చెట్టు కింద మీకు తగ్గట్టుగా, మీ ప్రేమకు తగ్గట్టుగా సెట్ చేస్తాడు. తన దగ్గర అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు కావలసిన, మీకు అనుకూలంగా, మీకు నచ్చే, మీరు నచ్చే మెచ్చే విధంగా అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. ట్రెండింగ్కి సంబంధించి చాలా ఉన్నాయి ప్రాపర్టీస్. ఇందులో చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది క్లాస్ రూమ్ ప్రాపర్టీ, చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా లండన్ది ఉంటుంది, ఎద్దుల బండిది ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ పల్లెటూరు వాతావరణం, ఆ మంచాలు అవన్నీ ఉంటాయి. ఇప్పుడు వన్ బై వన్ ఇప్పుడు ఇందులో చూపిస్తున్నట్టుగా అన్నీ ఇందులో ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ షూట్ చేయించుకోవాలనుకుంటే ఈ మన మిత్రుడు పాషాబాయిని కాంటాక్ట్ చేయండి. ఇది ఎండ్ అన్నమాట, లాస్ట్ కేక్ కట్ చేసే ప్రాపర్టీ. కేక్ కట్ చేయడానికి ఈ విధంగా అన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారు, మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. టెడ్డీస్ కూడా వాళ్ళే తీసుకొస్తారు. ఈ ప్రాపర్టీస్ ఆల్ ప్రాపర్టీస్ వాళ్ళే తీసుకొచ్చి చేపిస్తారు. చూడండి, రేట్లు కూడా మనకు అవైలబుల్లోనే ఉంటాయి, మనకు ఎక్కువ అనిపించేలాగా ఏముండవు. మొత్తం సెట్ చేస్తారు వాళ్ళే వన్ బై వన్. అంటే మనం ఇక్కడ ఒక ప్రాపర్టీని సెట్ చేసిన తర్వాత అక్కడ మనం సూట్ తీసుకునే లోపు మళ్ళీ నెక్స్ట్ ప్రాపర్టీ ఏంటి అనేది చెప్తే ఫోటోగ్రాఫర్ చెప్పిన విధంగా, మీరు చెప్పిన విధంగా ఎక్కడ నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ ఏది పెట్టాలని చెప్తే అది స్టెప్ బై స్టెప్ వాళ్ళు అరేంజ్ చేస్తారు. ఈ విధంగా ఇప్పుడు లాస్ట్ కేక్ కట్ కేక్ కట్ చేసే సీన్ అనమాట. ఈ సీన్లో ఉండే ప్రాపర్టీస్ అన్నీ సెట్ చేస్తున్నాడు తనే స్వయంగా. వర్కర్లను పెట్టి వెళ్ళకుండా తనే ఓన్గా చేస్తాడు. అంటే కింది స్థాయి నుండి వచ్చినవాడు, తనకు అన్ని కష్టాలు సుఖాలు అన్నీ తెలుసు. కాబట్టి ఇది పెట్టడానికి మెయిన్ రీజన్ కూడా ఏంటంటే, తను నేను అడిగినా నేను మాట్లాడినా, మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం లో బడ్జెట్లో చేసుకో చేసుకోవాలనుకునే వాళ్ళు అందరికీ అనుకూలంగా ఉండే విధంగా నేను ఇది తీసుకురావడం జరిగింది అన్న అని చెప్పి తను నాకు చెప్పడం జరిగింది. ఇదేంటంటే లో బడ్జెట్లో అందరికీ అనుకూలంగా చేసుకోవచ్చు మంచిగా. కొంచెం చూడడానికి కూడా రిచ్ లుక్ ఉంటుంది. లో బడ్జెట్లో అవుద్ది, కంప్లీట్ అవుద్ది మనకు ఈ ప్రాపర్టీస్ షూటు, ఫోటోషూటు. ఈ ప్రాపర్టీ తోటి ఫోటోషూటు మంచిగా నీట్గా చక్కగా కంప్లీట్ అయిపోద్ది. వీడియోగ్రాఫర్లకు కూడా కష్టం లేకుండా ఈజీ అయిపోద్ది. మీకు చూడడానికి కూడా ఫోటోషూటు సూపర్ వస్తుంది. చూడండి, మీకు నచ్చితే తనను కాంటాక్ట్ అవ్వండి. ఈ టెడ్డీస్ చూస్తున్నారుగా వీడియోలో, ఈ టెడ్డీస్ అన్నీ అన్నీ అరేంజ్ చేస్తాడు తనే. ఇది కేక్ కట్ చేసే సీన్ అనమాట. ఇక్కడ మధ్యలో కేక్ పెట్టి పెట్టడానికి కూడా ఒకటి అరేంజ్ చేసిండు. నిజంగా ఇవన్నీ చూస్తే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ తినే మన దీనికి ఓనర్, ప్రాపర్టీస్ ఓనరు బాషాబాయ్ వాళ్ళ హెల్పర్ అనమాట. ఆ రెండు ఆటోలలో సామాన్లు అన్నీ తీసుకొస్తారు. తను హాయ్ చెప్తున్నాడు. రెండు ఆటోలల్లో అన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తారు. ఈ ప్రాపర్టీస్ తోటి షూట్ చేసేటప్పుడు ఈవినింగ్ అయిపోయింది అనమాట మేము వెళ్ళిన రోజు. కాబట్టి ఇక మళ్ళీ ఆడుకోవడానికి పక్కన పిల్లలు వచ్చారు. వాళ్ళు ఏమన్నా కం ఖరాబ్ చేస్తారని చెప్పి తొందర తొందరగా అన్నీ అంటే కంప్లీట్ కంప్లీట్ అయినాయి అన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నాడు. ఒక్క కాడ పెట్టుకొని మళ్ళీ ఆటోలో ఎక్కించుకొని వెళ్తాడనమాట. ఫ్రెండ్స్, ఇది మీకు తనతోటి షూట్ చేయించుకోవాలనుకుంటే తనని కాంటాక్ట్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ ఇస్తా. Okay friends.
ఈ వీడియో వీడియో మీకు నచ్చిందంటే లైక్ షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోతో మళ్ళీ కద్దాం. Bye friends.